నమస్తే, welcome to view point. ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థల్లో కేజీ నుంచి పదో తరగతి వరకు విద్యార్థులకు ఒకే గుర్తింపు కార్డు ఉండాలన్న లక్ష్యంతో కేంద్రం అపార్ కార్డు అందిస్తోంది. ఆన్లైన్లో సంబంధిత వివరాల నమోదుకు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లోని విద్యాసంస్థలు అష్టకష్టాలు పడుతున్నాయి. తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ మరికొన్ని రాష్ట్రాల్లో ఈ కార్డులను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే విద్యార్థులకు అందించాయి. ఇక్కడ మాత్రం ఆన్లైన్ నమోదులో సమస్యలు ఏర్పడుతున్నాయి. ఆధార్ పాఠశాల రికార్డుల్లో ఒకలా ఉంటేనే వివరాలు నమోదు చేస్తున్నప్పుడు విద్యార్థుల పేర్లు, చిరునామాలు, తల్లిదండ్రుల పేర్లలో స్వల్ప మార్పులున్నా సాఫ్ట్వేర్ అయితే తీసుకోవటం లేదు. ఎల్కేజీ ఒకటో తరగతిలో చేర్పించేటప్పుడు ఇంటి పేరు లేకుండా పేరు రాయించటం, ఆధార్లో ఇంటి పేరు నమోదు చేయించడంతో పాఠశాల రికార్డుల ప్రకారం విద్యార్థుల పేర్లను తెలుగులో రాసేటప్పుడు ఒక విధంగా, ఇంగ్లీష్లో రాసేటప్పుడు మరోలా ఉండటం, ఆధార్లో ఇంకోలా ఉండటంతోనూ ఆధార్లో పేరు ఉండకపోవటంతో నమోదు కావటం లేదు. స్కూల్ రికార్డులకు అనుగుణంగా ఆధార్ కార్డులో మార్పులు చేయించుకోవాలని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు విద్యార్థుల తల్లిదండ్రులకు చెబుతున్నారు. అపార్ కార్డుతో ఎన్నో ప్రయోజనాలున్నాయి. కార్డుపై నంబర్ను కేంద్ర రాష్ట్ర విద్యాశాఖ వెబ్సైట్లలో నమోదు చేస్తే చాలు, ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఎక్కడ చదివారన్న వివరాలు తెలిసిపోతాయి. ఎప్పటికప్పుడు విద్యార్థుల వివరాలు నవీకరించేందుకు, అంటే అప్డేట్ చేసుకునేందుకు వీలుంటుంది. ఇందులో విద్యా ప్రయాణం, సాధించిన విజయాలు అన్నీ కూడా ఉంటాయి. అపార్ వివరాలను Academic Bank of Credit A B C అనే ఎడ్యులాకర్ అనుసంధానించారు. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలోని ఒక్కో పాఠశాలలో యాభై శాతం కూడా పూర్తి కాలేదు.